చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
జర్నలిస్టుల సంక్షేమం సంబంధించి కొత్తగా తీసుకోబోతున్న ఇనిషియేటివ్స్ ఏంటి?
అవును,
ప్రధానంగా ఎక్కువగా జర్నలిస్టులు ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇళ్ల స్థలాలు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అమరావతిలోనే ఇళ్ల స్థలాలు ఇస్తామని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని అక్కడ అని ఇక్కడ అని చెప్పి కొంత క్రైటీరియా తీసుకున్నారు. తర్వాత వాళ్ళు చేయలేదు. అంటే ఈ ప్రభుత్వం ఏమైనా భరోసా ఇస్తుందా జర్నలిస్టులకి?
తప్పకుండా పాజిటివ్గా ఆలోచన చేస్తున్నామండి. ప్రభుత్వానికి ఇవ్వాలనే ఆలోచన ఉంది. అక్రిడేషన్ పాలసీలో గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జర్నలిస్టుల నెంబర్ సంఖ్యను తగ్గించేసి అంతకుముందు ఇరవై ఒకటి ఇరవై రెండు వేల మందికి అక్రిడేషన్ కార్డ్స్ ఇస్తే గత ప్రభుత్వం దాన్ని పన్నెండు వేలకు కుదించడం జరిగింది.
సార్ అవును
సో వీటన్నిటినీ కూడా ఎంక్వైరీ చేసి మరి మన జర్నలిస్ట్ యూనియన్స్ అందరితో కూడా చర్చించాం, మీకు కూడా తెలిసి ఉంటుంది.
అవును సార్,
సో వాళ్ళ సూచనలు కూడా పరిగణలోకి తీసుకుని ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాం.
రైట్.